ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొత్తం కంప్లీట్ అయిపోయింది.
ఇలా తోపని చూస్తుంటే మాత్రం చాలా తినాలనిపిస్తుంది. అలాగే కూర అమ్మ అయితే వెంటనే స్టార్ట్ చేస్తారు.
Hi friends, welcome to Tribal Vlogger YouTube channel. Friends, ఈ రోజైతే సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. ఏంటంటే వరుగులు అనమాట. ఇది వర్షాకాలం కదా, అడవికి తీసుకెళ్ళినప్పుడు మా మేక అయితే ఒక పెద్ద బండరాయి పై నుంచి జారి పడిపోయింది అనమాట. సో పడిపోయిన తర్వాత మరి అది పడేయలేం కాబట్టి అది కట్ చేసి తిన్నామన్నమాట. సో కొంత మాంసాన్ని అయితే వరుగులుగా తయారు చేసాము, చూడండి. సో ఈ విధంగా వరుగులు అయితే తయారు చేసామన్నమాట. సో ఈ వరుగులను అయితే ఇప్పుడు వంట చేసుకోబోతున్నాము. దీంతో తోపు అయితే వండుకోబోతున్నాం అనమాట. సో చాలా బాగుంటది, వీడియో అయితే చూడండి. ఈ వరుగులను అయితే ఏ విధంగా కట్ చేస్తామన్నది ఇప్పుడు చూపిస్తాం ముందుగా. సో వరుగులు కట్ చేయడానికి అయితే మనకు ఇది మనకైతే ఒక కత్తి, తర్వాత ఇదైతే ఒక కర్రది అనమాట. సో దాని అయితే తీసుకున్నాము మేము. ప్రతిదీ కోడి మాంసం కానీ లేదంటే ఇలాగే వరుగులు కానీ కట్ చేసుకోవడానికి అయితే ఇది ఉపయోగిస్తాం అనమాట. సో ఇప్పుడైతే వీడియో ప్రాసెస్ చూడండి, పూర్తిగా చూడండి, అక్కడ స్కిప్ చేయకుండా. సో వీడియో అయితే బాగుంటది అనుకుంటున్నాను. మమ్మీ the చూస్తున్నారు కదా, మా పాప అయితే మొబైల్ ని ఇది ఇది అని చూపిస్తుంది. ఓయ్. ఫ్రెండ్స్, ఈ మాంసంని అయితే కట్ చేసుకుందాం. దానికి చూడండి, ఇవైతే తీసుకున్నాము. మా అమ్మగారు అయితే కట్ చేస్తారు. ఫ్రెండ్స్, ఈ విధంగానే కట్ చేయాలన్నమాట. సో పూర్తిగా ఆరిపోయి ఉంటది కదా, ఈ వరుగులు ఎలా తయారు చేయాలన్నది కూడా మీకు చూడాలంటే కామెంట్ చేయండి, ఒక వీడియో చేసి పెడతాను. సో వరుగులుగా తయారు చేసింది అయితే నిజంగా చాలా సూపర్ టేస్ట్ గా అయితే ఉంటది అనమాట. సో మా అమ్మ అయితే కట్ చేస్తుంది, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మనం మొత్తం మాంసాన్ని అయితే కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడైతే వరుగులు మొత్తం కట్ చేయడం అయిపోయింది అనమాట. సో చూద్దాం ఎంత అయిందో. చూడండి, వరుగులు అయితే ఇంత అయిందనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదైతే ఒక దగ్గర మళ్ళేసుకుందాం ఒక ప్లేట్ లో. తెల్లవారుజామున నుంచి వర్షం అయితే పడుతుంది ఫ్రెండ్స్, చూడండి.
వరుగులు రాబ కోసం చేతికారం తయారు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము పసుపుని అయితే నూరుకున్నాం అనమాట. సో కొంచెం వాటర్ వేసుకుంటూ నూరాలి పసుపునైతే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మిరపకాయలు అనేది వేసుకుంటున్నాం అనమాట.
ఫ్రెండ్స్, కొంచెం కొంచెం నీరు వేసుకుంటూ నూరాలన్నమాట మిరపకాయలను అయితే, అప్పుడే కానీ మనకు నలగవన్నమాట. ఫ్రెండ్స్, మా ప్రాంతంలో అయితే ఇప్పుడు వర్షం అనేది పడుతుంది అనమాట, చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొత్తం కంప్లీట్ అయిపోయింది. చేతికారం అయితే రెడీ అయింది. అదైతే ఒక కప్పులో తీసుకుందాం. ఇలా చేతికారం నూరేటప్పుడు చేతుల్లో మంట వస్తుంది అనమాట, చాలా మండుతూ ఉంటది. కానీ అది కూడా భరిస్తూ చేతికారం అనేది తయారు చేసుకోవాలి. ఎందుకంటే ఈ చేతికారం అనేది చాలా రుచికరంగా కూడా ఉంటది కాబట్టి. చూడండి, మాకైతే వర్షం వచ్చినప్పుడల్లా కొంచెం దరిద్రం అయిపోతుంటది అనమాట. అమ్మగారు అయితే మంట పెట్టేసి ఉల్లిపాయలని అయితే కట్ చేస్తున్నారు చూడండి. చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలన్నమాట. సో వరుగులతో మేమైతే రాబా పులుసు అనేది చేసుకుంటున్నాము, తోపకు మిక్సింగ్ అనమాట. మళ్ళీ మిరపకాయలు కూడా మిక్స్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడైతే ఆయిల్ని పెట్టి ఉల్లిపాయలని మిరపకాయలని అయితే మరగబెడుతున్నాము. మేము కట్ చేసుకున్న మాంసం అయితే వాటర్ లో కొంతసేపు ఇలాగా తడిపేసి ఉంచాలన్నమాట. అప్పుడే కొంచెం అంటే మెత్తగా అనేది అవుద్ది. అయితే మాంసం ముక్కల్ని కొంచెం కడిగేసి తపేలాలో అయితే కలపాలి. ఫ్రెండ్స్, ఇలాగా తపేలాలో వేపిన దగ్గర పెట్టేసుకుని కొంచెం కలిపేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్ చూడండి, మా పొయ్యిలు అయితే ఈ విధంగా ఉంటది అనమాట. సో అవతల పెద్ద బిందె ఏమొచ్చి వాటర్ స్నానానికి, మధ్యన ఏమొచ్చి కూరదనమాట. ఈ పక్కన ఏమొచ్చి మనకు తోప కావాలి కదా, తోపకైతే వాటర్ అనేది ఎత్తుకున్నాము. మరుగుతుంది. ఇప్పుడైతే చేతి కారంని వేసేసుకుందాం. ఎర్రగడ్డు మమ్మీ.
మా పెద్ద పాపకైతే ఆరోగ్యం బాగాలేదు, అదే మరిగేదాకా కొంచెం నలుగు పడుతున్నారు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా పాప కడుపుని కాంపుతున్నారు అనమాట. ఇదైతే ఆముదం నూనె. సో హెల్త్ బాగాలేనప్పుడు కడుపు పాడైపోతూ ఉంటారు కదా, అటువంటి టైంలో ఈ విధంగా అనేది కాంపుకుంటారు మా ఏజెన్సీ ప్రాంతంలో. చూడండి, పెద్ద పాప కదా, కొంచెం బాగాలేదు, సో ఏడుస్తుంది అనమాట. దీన్ని అయితే నలుగు పట్టడం అంటారు. సో ఫుల్ వీడియో కూడా ఛానల్లో ఉంది, వెళ్ళి విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఆముదం నూనె వల్ల ఉపయోగాలు అని చెప్పి ఉంటది.
ఫ్రెండ్స్ చూడండి, చకచకా మరిగిపోతుంది. సరిపడ్డట్టు సాల్ట్ అయితే పెట్టుకుందాం. చూడండి, కూరని రాబ తయారు చేయడానికి అలాగే తోప తయారు చేయడానికి అయితే పిండిని అయితే తీసుకున్నాం అనమాట. సోడి పిండి ఇదైతే. ఫ్రెండ్స్ చూడండి, పిండిని అయితే ఒక కప్పు దగ్గర తీసుకుంటున్నాం అనమాట. సో కప్పు దగ్గర తీసుకుని వాటర్ కలిపి కూర దగ్గర వేసుకోవాలి. మొత్తం కలిసిపోయేటట్టు కలుపుకోవాలన్నమాట. లోపల ముద్దలుగా కూడా ఉండకూడదు. ఆ విధంగా ఉన్నట్లయితే కూర అనేది బాగోదు అనమాట, ముడతలు ముడతలుగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్ ఉప్పు సరిపోలేదు, ఇంకోసారి వేసుకుంటున్నాం అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కలుపుకున్న పిండిని కూరలు కలిపేసుకుందాం. రాబ పులుసు అనమాట. సో ఈ విధంగానే ఉంటది రాబ పులుసు అయితే. ఫ్రెండ్స్ చూడండి, చిక్కగా అయిపోయింది అనమాట. ఇప్పుడైతే దించుకుంటున్నాము. దించుకోవడానికి ఏం లేదు, చేతులతోనే దించేస్తారు. బాగా వేడిగా ఉంది కానీ అమ్మగారు అయితే అడిది. చూడండి, వేడి వేడిగా ఉంది. అలాంటిది ఒక్క చేతులతోనే దించేశారనమాట అమ్మగారు అయితే. ఫ్రెండ్స్ ఎసరు అయితే వచ్చేసింది అనమాట. తోపకి ఇప్పుడైతే పిండి అనేది వేసేసుకుంటున్నాము. సరిపడ్డా బర్రె సరే ఇచ్చారు ఇవే. ఫ్రెండ్స్ కొంచెం నీరు సరిపోకపోతే కలుపుకోవాలి, ఎందుకంటే ముందుగానే కొంచెం వాటర్ అనేది అక్కడ నుంచి తపేల నుంచి తీసి పెట్టుకోవాలి. చూడండి మరుగుతుంది కదా, ఇప్పుడైతే తిప్పేసుకోవాలన్నమాట గరిటె. అది కూడా కర్రతో తయారు చేసింది అనమాట గరిటె. దాంతో అయితే తిప్పుకోవాలి మొత్తం కలిసిపోయేంత వరకు. తోప రెడీ అయిపోయిన తర్వాత అయితే ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. చూడండి వైట్ వైట్ కనిపిస్తుంది కదా, అదైతే పిండి అనమాట. సో ఆ పిండి మొత్తం కలిసిపోయేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. అది కలిసిపోయిన తర్వాతే మనం ఆపాలన్నమాట. సో పిండి ఉంది కదా ఉడకదా అంటే ఈ వేడితోనే ఉడికిపోద్ది ఆ పిండి అయితే. ఫ్రెండ్స్ అది చక్కగా చేసుకోవాలన్నమాట మనకు.
అప్పుడే ముద్దల్లాగా చేసి పంచుకోవడానికి బాగుంటుంది. సో మంచిగా చేసుకున్న తర్వాత అలా పంచాలన్నమాట. చూడండి, నిజంగా తోపని చూస్తుంటే మాత్రం అస్సలు మనసు ఆగట్లేదు అనమాట. సో అలాగే కూర కూడా చూస్తుంటే ఇంకా తినాలనిపిస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. అమ్మగారు అయితే వెంటనే స్టార్ట్ చేస్తారు పంచేసిన తర్వాత తినడానికైతే. నిజంగా చాలా బాగుందని చెప్పారనమాట. వీడియోలో మాత్రం అమ్మగారు చెప్పలేకపోతున్నారు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే వరుగుల కూరతో తోప అనమాట. వరుగుల కూర అంటే కాదు, వరుగుల రాబతో. చూడండి ఇది ఫస్ట్ ముద్ద ఆల్రెడీ అమ్మగారు అయితే తిన్నారు. బా సూపర్గా ఉంది ఫ్రెండ్స్ నిజంగా. ఈ మధ్యన నేను ఈ కాంబినేషన్లో తోప తినలేదు, సో ఈరోజు మళ్ళీ తింటున్నాం. రసం సూపర్గా ఉంది, ఎందుకంటే వరుగులు కదా, ఎండిపోయింది, బాగా ఎండిపోయింది. మేమైతే మాంసం నిల్వ పెట్టుకోవాలంటే ఈ విధంగానే పెట్టుకుంటాం అనమాట. ఇంకా మా వీడియోని ఫస్ట్ విజిట్ చేస్తున్నట్లయితే ఒక్కసారి నా ఛానల్ని విజిట్ చేయండి. ఎక్కువ ట్రైబల్ కంటెంట్స్కి సంబంధించిన వీడియోస్ మాత్రమే మా ఛానల్లో ఉంటాయన్నమాట. సో ఒకసారి విజిట్ చేయండి. వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ మా చిన్ని వీడియో మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే గట్టిగా ఒక లైక్ చేయండి. వీలైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ వీడియో మీద ఉన్న అభిప్రాయాన్ని. అలాగే నెక్స్ట్ వీక్ సరికొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు అయితే సెలవు.